హాయ్ అండి.
మీరు వచ్చింది దుర్గాప్రసాద్ గారి ద్వారా నా దగ్గరికి వచ్చారు.
అవునవును,
దుర్గాప్రసాద్ గారు ఇంకొక ఆయన ఉన్నాడు ఇటు. మేము మీరు అటు మీరు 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 చూసుకోండి.
అంతేలేండి.
ఎవరిదాలే
హాయ్ అండి, ఈరోజు నేను movva దగ్గర ఉన్నాను. movva ఊరు, movva movva మండలం. ఇదిగోండి అక్కడ వరకు సిమెంట్ రోడ్డు, అక్కడ వరకు cement road. Movva register office road, register office దాటినాక left side ఒక సిమెంట్ రోడ్డు వస్తుంది. ఆ సిమెంట్ రోడ్డు నుంచి లోపలికి రావాలి. ఇదిగోండి అక్కడ అక్కడ వరకు సిమెంట్ రోడ్డు, రోడ్డు పోసుకున్నారు.
దాటకండి రోడ్డే
ఇది నలభై అడుగుల రోడ్డు.
పైకి వస్తున్నారు
ఇదిగోండి ఈ గట్టు దగ్గర నుంచి ఆ గట్టు వరకు చేను అయితే ఇదేనండి, మూడు ఎకరాలు.
ఆహా, ఆ షెడ్ ఉంది కదా, ఆ షెడ్ ఉంది కదా, అది కొన్నారు.
ఇదిగోండి ఆ గట్టు కనిపిస్తుంది, ఆ గట్టు తిన్నగా అట్లా వెళ్ళాలి. మళ్ళీ వెనకాతల ఆ గట్టు అట్లా వస్తుంది.
ఏడు సెంట్లు తేడా వచ్చింది. ఆ ఏడు సెంట్లు డబ్బులు ఇవ్వాలంట.
అలా వెళ్ళి ఇదిగోండి ఇది,
ఏడు సెంట్లకి ఎవడిస్తాడు? లేని భూమికి ఇస్తారా?
అదే లేని ఎవడెవడు
ముప్పై మూడు యాభైకి బేరమైంది.
ఇదిగోండి అటు సైడ్ ఏమో అది.
లేని దానికి డబ్బులు ఏం కదా,
ఇప్పుడు మనకి ఇదో చేను,
అది అది రోడ్డు, అదే రోడ్డు ఆనుకుని ఉంది.
అది రోడ్డే నాన్న.
అదిగోండి అదో లైను. ఇక కరెంట్ మోటార్ ఉంది ఆ పక్కన, అదిగో
బేరం అవ్వలేదా?
అయిపోయింది.
లైను, హద్దు.
అన్ని ఎకరాలు
కాగితాలు చెక్ చేస్తే మూడు ఎకరాలు
ఈ హద్దు ఈ హద్దు స్ట్రైట్గా అలా వెళ్ళి ఈ ఎండిపోయిందంతా ఒకటి మడి, ఇదో మడి ఇక్కడికి.
లేదు. ఇంట్లోనే నువ్వు బ్యాంక్ సరిపోద్ది రేపు లోన్ ఇవ్వడం
ఇవ్వండి ఈ చెట్టు దగ్గరికి. మళ్ళీ చెట్టు అవతల అక్కడ ఇంకో మడి ఉంది, సైడ్ రోడ్డు ఫేసింగ్. ఇక్కడ నుంచి చెప్పాలంటే ఏమంటే ఆ చెట్టు వరకు ఉందిగా రోడ్డు ఫేసింగ్, ఆ ముళ్ళ చెట్టు సరిపోతుందండి, ఆ ముళ్ళ చెట్టు అంతే.
వచ్చి హైదరాబాద్ అంతే సుమారుగా ఇక ముచ్చుతాడు ఆ చివరి కాడు
అవునులేండి, ఆ ముళ్ళ చెట్లు దా ఈ ముళ్ళ చెట్లు ఉన్నది చూడండి, ఆ ముళ్ళ చెట్ల అవతల నుంచి ఇవ్వండి తాటి చెట్ల వరకు రోడ్డు ఫేసింగ్ ఒక రెండు వందల యాభై మూడు వందలు రెండు వందల యాభై. ఇవ్వండి ఆ తాటి చెట్ల దగ్గర నుంచి ఆ ముళ్ళ చెట్టు అవతల వరకు మూడు ఎకరాలు బిట్టు.
ఉంది ఊరు.
చదరంగా ఉందండి, మూడు ఎకరాలు బిట్టు. బోరు ఉంది, కరెంటు బోరు.
పంటలు బాగా
ఎకరం ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు.
బాగా.
ఎకరం ముప్పై రెండు లక్షలు, డొంక ఫేసింగ్, నలభై అడుగులు డొంక ఫేసింగ్, movva movva మండలం.
వచ్చారు చూసారు, ఇది నెక్స్ట్
అదిగోండి అటు సైడ్ తార్ రోడ్డు, ఆ తాటి చెట్లు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ మొక్క ఉంది, ఈ మొక్క వెనకాతల అటు సైడ్ ఒక మొక్క ఉంటుంది.
టైప్లో ఉంటుంది అనమాట.
ఈ చేను వెనకాతల ఉన్న చేను ఏమో అటు సైడ్ తార్ రోడ్డు ఫేసింగ్ వస్తుంది, ఇటు ఇదేమో డొంక ఫేసింగ్. ఇవ్వండి వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. తార్ రోడ్డుకి దీనికి రెండో బిట్టు, ఆ తార్ రోడ్డుకి ఆ తార్ రోడ్డు నుంచి చూస్తే ఇది రెండో బిట్టు. ఇది డొంక రోడ్డు ఫేసింగ్, నలభై అడుగులు డొంక రోడ్డు ఫేసింగ్, మూడు ఎకరాలు, ఎకరం ముప్పై రెండు లక్షలు మాట్లాడుకోవచ్చు. రోడ్డు ఫేసింగ్ బాగుంది.